చాలామంది మనం క్యాన్సర్తో బాధపడుతూ చనిపోతున్న వాళ్ళని మనం చూస్తున్నాం సో వాస్తుకి దీనికి కూడా సంబంధం డాక్టర్లు ఏం చెప్తారంటే అంటే మీరు నీళ్ళు బాగా తాగలేరు పుట్టు బాగా తిట్టలేరు ఏమో తిట్టుతో కల్తీ అయింది ప్లాస్టిక్ దింపురా ఇంట్తోటి క్యాన్సర్ రాదు డాక్టర్ కూడా క్యాన్సర్ వస్తుంది మనం ఉంటున్న నేల బాగాలేక క్యాన్సర్ వస్తుంది ఎవరైతే ఈ నెగిటివ్ రేస్ ఉన్న ఇంట్లో నివసిస్తారో గృహ ఆపరేషన్ చేసిన పన్నెండు సంవత్సరాలు ఖచ్చితంగా క్యాన్సర్ గ్యారెంటీ అంటే వీనికి ఎయిటీ ఇయర్స్లో క్యాన్సర్ వస్తే వానికి ట్వెల్వ్ ఇయర్స్ పడుతుంది క్యాన్సర్ రావడం ఇంకో నాలుగు సంవత్సరాలు లేట్ అవుతాయి గ్యారంటీ ఖచ్చితంగా వస్తుంది ఇవన్నీ నెగిటివ్ లైన్స్ అంటే ఇట్లా మనం కట్టుకున్న ఇంటి లోపల రెడ్ లైన్స్ ఉంటాయి అంటే మనకు అడ్డీకి కనపడవు నమస్కారం అండి గురుగారు ఎలా ఉన్నారు చాలామంది మనం క్యాన్సర్తో బాధపడుతూ చనిపోతున్న వాళ్ళని మనం చూస్తున్నాం సో వాస్తుకి దీనికి కూడా ఏమైనా సంబంధం ఉందంటారు అవును ఇప్పుడు డాక్టర్లు ఏం చెప్తున్నారు అంటే మీరు నీళ్ళు బాగా తాగుతలేరు ఫుడ్ బాగా తిట్టలేరు ఏమో తింటురు కల్తీ అయింది ప్లాస్టిక్ ఫుడ్ తోటి క్యాన్సర్ రాదు డాక్టర్ కూడా క్యాన్సర్ వస్తుంది అయితే క్యాన్సర్ అనేది జబ్బే కాదు మనం ఉంటున్న నేల బాగాలేక క్యాన్సర్ వస్తుంది ఎవరైతే ఈ నెగిటివ్ రేస్ ఉన్న ఇంట్లో నివసిస్తారో గ్రూ ఆపరేషన్ చేసిన పన్నెండు సంవత్సరాలు ఖచ్చితంగా క్యాన్సర్ గ్యారంటీ క్యాన్సర్ వచ్చేస్తుంది క్యాన్సర్ రావడానికి కారణము ఎట్లా అంటే ఆ ఇంట్లో ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ లైన్స్ పోతాయి ఫోల్స్ ఇట్లా లైన్స్ పోతాయి ఇది లైన్స్ అంటే ఇది చిత్రస్రాకారం ప్లేస్ అయితే ఈ ప్లేస్లో నేను రాసిన ఈ రెడ్ మార్క్స్ అన్ని ఈ రెడ్ గీతలేమో ఇవన్నీ నెగిటివ్ లైన్స్ అంటే ఇట్లా మనం కట్టుకున్న ఇంటి లోపల రెడ్ లైన్స్ ఉంటాయి అంటే మన కంటికి కనపడవు ఈ స్కానర్ ద్వారా చెక్ చేసినా కనబడతాయి అయితే ఇక్కడ మీరు చూడండి ఇక్కడ పిన్ పాయింట్ పెట్టాను డాట్స్ అంటే రెండు లైన్లు ఎక్కడైతే కలిసినాయో ఈ కలిసిన ప్లేస్ దగ్గర మనం పిన్ పాయింట్ వేయడం జరిగింది ఈ పిన్ పాయింట్ మీద ఎవరైతే నివసిస్తారో పండుకుంటారో ఖచ్చితంగా టూ వల్ ఇయర్స్లో వాళ్ళకి క్యాన్సర్ వస్తుంది అంటే ఇలా తెలుస్తుంది మనకి ఎలా తెలుస్తుంది అంటే ఈ స్కానర్ తోటి చెక్ చేసి అక్కడ ఆ నెగిటివ్ లైన్స్ ఉన్నాయా లేవా అనేది చెప్పడం జరుగుతుంది ఎవరైనా క్యాన్సర్ పేషెంట్ నేను చూపిస్తా అతను క్యాన్సర్ కింద పడుతుంది కదా గురువు ఇప్పుడు అపార్ట్మెంట్ తీసుకుంటాము బిల్డింగ్స్ మీద బిల్డింగ్స్ బిల్డింగ్స్ ఇలా ఉంటాయి కదా అవును సో మనం ఎక్కడ భూమి లోపల వెయ్యి ఫీట్ల లోపల నీటి వాటర్ పోతుంటుంది రెండు వేల ఫీట్ల లోపల వాటర్ వెళ్తుంటుంది అక్కడికి కూడా ఈ నెగటివ్ రేస్ అనేది భూమి పైకి వస్తాయి మనం ఏడు అంతస్తు పదో అంతస్తులో ఉన్నా కానీ ఈ నెగటివ్ రేస్ అనేది ఓ బిల్డింగ్ తర్వాత ఓ బిల్డింగ్ ఇట్లా పాక్తూ అంటే వెళ్తూ ఉంటుంది ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్లో వండినోనికి నైంటీ పర్సెంట్ ఎఫెక్ట్ పడితే ఫిఫ్త్ ఫ్లోర్ సెవెంత్ ఫ్లోర్ వండినానికి ఫిఫ్టీ పర్సెంట్ పడుతుంది ఓకే అంటే వీనికి ఎయిటీ ఇయర్స్లో క్యాన్సర్ వస్తే వానికి ట్వెల్వ్ ఇయర్స్ పడుతుంది క్యాన్సర్ రావడానికి ఇంకో నాలుగు సంవత్సరాలు లేట్ అవుతుంది క్యాన్సర్ రావడం గ్యారెంటీ ఖచ్చితంగా వస్తుంది ఈ అల్ట్రా కిరణాలు అంటే నెగిటివ్ రేస్లో ఉన్న ఇంట్లో వండుకున్న వాళ్ళకు కిడ్నీలు పాడవుతాయి లివర్ ఫాడ్ అవుతుంది కిడ్నీలు ఫస్ట్ ఫెయిల్ అవుతాయి డయాలసిస్ కోతుంటారు అందరు డయాలసిస్ కోయేటోళ్ళు ఎవరైనా సరే నెగిటివ్ రేస్లో ఇంట్లో ఉన్న పండుకున్న వాళ్ళకే ఈ కిడ్నీలు ఫెయిల్ అవుతాయి అంటే ఎప్పుడు వాళ్ళు ఆ నెగిటివ్ రేస్లో ఉంటారు శరీరానికి నెగిటివ్ అటాక్ అవుతుంటుంది మెయిన్ మనం గృహప్రవేశం చేసిన తర్వాత ఆరు నెలల బాడీ పెయిన్ స్టార్ట్ అవుతాయి ఫస్ట్ ఫస్ట్ పాయింట్ బాడీ పెయిన్స్ అంటే నొప్పులు స్టార్ట్ అవుతాయి మొత్తం ఏం చేసినా కానీ నొప్పులు తగ్గవు రోజు హాస్పిటల్కి వస్తారు వస్తారు నొప్పులు ఉంటాయి అంటే మంచం దిద్దు మొత్తం బాడీ పెయిన్స్ దిగలేకపోతారు మంచం సో ఇల్లు కట్టుకునే ముందు మిమ్మల్ని కన్సల్ట్ చేయడం బెటర్ అంటారు అసలు అది పాజిటివ్ పవర్ ఉంటేనే ఆ ఇల్లు కట్టుకోవాలి పాజిటివ్ పవర్ లేకపోతే అక్కడ ఇల్లే కట్టకూడదు ఉగలాలా ఇల్లు కట్టినట్టు ఉంటే ఇబ్బంది ఉంటే ఆ నెగిటివ్ లైన్స్ను దీంతో రిమూవ్ చేస్తాము అంటే ఇది జియోపతి రాడ్స్ అంటారు వీటిని ఆ జియోపతి లైన్స్ అంటే నెగిటివ్ లైన్స్ ఉన్న వాటిని వీటిని రిమూవ్ చేయడం తర్వాత అంటే ఈ పెట్టేసి అంటే లైన్స్ మీద పెట్టేస్తే రిమూవ్ చేస్తుంది అంటే దాన్ని పట్టేస్తుంది అంటే బయటకు రిలీజ్ కానీ అది అంటే దీంట్లో ఉన్న మెటీరియల్ దాన్ని ఆపేయగలుగుతుంది రూమ్ ఒకటి పెట్టాల రూమ్కి ఒకటి కాదు మనము ఆ ఇల్లు చెక్ చేసి ఈ నార్త్ నుంచి సౌతు ఈస్ట్ నుంచి వెస్ట్ ఎన్ని లైన్లు ఉన్నాయని చెక్ చేయడం జరుగుతుంది ఈ స్కానర్ తోటి మనం స్కాన్ చేసుకొని పోతుంటే తెలుస్తుంది ఎన్ని లైన్లు ఉన్నాయని లైన్ లైన్కి ఒకటి పెట్టాలి ఐదు పట్టవచ్చు పది పట్టవచ్చు ఇరవై పట్టవచ్చు ఎబిప్రా ఇల్లు కట్టే ముందు బేస్మెంట్ కట్టాం చేసి కట్టే ముందు నాకు జాగా చూపిస్తే నేను అసలు కట్టిన ఇళ్ళంట్లో ఉంటే చెక్ చేసుకొని రాడ్స్ పెట్టాలి పెడితే హాయిగా ఉంటుంది ఎవరికైనా బాడీ పెయిన్స్ కానీ డయాలసిస్ పేషెంట్ కానీ క్యాన్సర్ పేషెంట్ కానీ ఉంటే నన్ను పిలిస్తే నేను పోయి ఈ రాడ్స్ పెట్టేస్తే వాళ్ళకు క్యూర్ అవుతుంది డయాలసిస్ కూడా క్యూర్ అవుతుంది ఎందుకంటే వీళ్ళు వాళ్ళు ఏం చేస్తారు రోజు డయాలసిస్కి వేస్తారు మళ్ళీ అదే నెరూర్ చేస్తామనుకుంటారు అంటే అది క్యూర్ కాదు ఇక సమస్య ట్యాబ్లెట్ తగ్గేది కాదు అది ఈ నెగిటివ్ రేస్ తోటి ఇబ్బంది పడుతుంటారు క్యాన్సర్ కూడా అంతే ట్రీట్మెంట్ చేస్తుంటాడు మొత్తం చేస్తు తెచ్చి మళ్ళీ అదే లైన్ లాంటిది వండబెడతారు ఇంట్లో అంటే అతని బెడ్రూమ్ అదే కాబట్టి అక్కడనే వండబెడతారు ఎవరైనా క్యాన్సర్ పేషెంట్ కానీ ఇలా ఇబ్బంది ఉన్న వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకున్నాక ఆ రూమ్ మారాలి డైరెక్షన్ మారాలి అంటే వాళ్ళు నైరుతి బెడ్రూమ్లో వండుకుంటే వాళ్ళు ఏం చేయాలి ఈశాన్యానికి ఇక్కడ ఎక్కడో వేరే దగ్గర పెట్టాలి అంటే మొత్తమే ఆ జోన్ చేంజ్ చేయాలి చేంజ్ చేసి పెడితే వాళ్ళకు ఆ రిలీఫ్ వస్తుంది కొంత అసలు ఆ బిల్డింగే చేంజ్ అయితే ఇంకా మంచిది ఆ ఏరియాలో ఉండకూడదు ఓకే ఇదే అన్నాడు అయితే ఇట్లా అందరు ఏం చేస్తున్నారు అంటే ఈ వాస్తును నాలుగు గోడలు కట్టేసి వైఫై పెట్టేసి బండలు వేసుకొని మేము ఇన్ని అంత అసలు కట్టామని చెప్పి ఆ ఇంట్లోకి వెళ్ళిపోతారు ఇంట్లో ఉంటారు ఇక వాళ్ళకు ఇంట్లోకి పోయినప్పటి నుంచి సమస్య స్టార్ట్ అవుతాయి కోట్లు పెట్టి కడతాడు కానీ ఏమైతుందో అర్థం కాదు ఈ మామూలుగా వాసన చేసిన సిద్ధాంతం తర్వాత చూపించి వాసు చూపిస్తారు గోడలు బాగానే ఉన్నాయి డోర్లు కరెక్ట్గా ఉన్నాయి ఇవన్నీ చూస్తారు అది గోడలు కూడా ఏంటంటే మనము ఈ జోన్స్ ప్రకారం చూసుకోవాలి జోన్స్ అంటే థర్టీ టూ జోన్స్ ఉంటాయి మనం వాసు చూడాలంటే వాసు పురుషుని ఏం చే వాసు పురుషుడు అని ఉంటాడు పురుషుని ప్రకారం ఇది విశ్వకర్మ వాసు ఉంటుంది మేము చదివినది చదువు అంటే గ్రంథాలను చదివడం జరిగింది దాంట్లో సర్టిఫికేట్ తీసుకున్నాము అయితే విశ్వకర్మ వాసు ప్రకారం ఏం చేసింది అంటే వాసు పురుషుని ఈశాన్యాన్ని కెట్టేసి జోన్లు థర్టీ టూ జోన్స్ ఉంటాయి థర్టీ టూ జోన్లో సిక్స్టీన్ జోన్ మెయిన్ డైరెక్షన్ ఆ మెయిన్ డైరెక్షన్స్ దీని ద్వారా చూడడం జరుగుతుంది అంటే ఇది కిట్టు ద్వారా ఆ సిక్స్టీన్ జోన్ చెక్ చేయడం జరుగుతుంది వాస్తు సంబంధించి వాస్తు కిట్ ఇది కిట్టు ఇది ఎవరింట్లో ఏమైనా చెక్ చేస్తే టూ అవర్స్ పడుతుంది ఆ టూ అవర్స్లో వాళ్ళ ఇంట్లో ఏమైనా పేషెంట్లు ఉంటారా లేకపోతే బాడీ పెయిన్స్ ఉన్నాయా ఏమైనా డబ్బు సమస్య ఉందా వాళ్ళకి ఎలాంటి సమస్యలు ఉన్నాయి వాళ్ళ ఇంట్లో ఉన్న వ్యక్తులు ఎలా ఉన్నారు వాళ్ళకున్న సమస్య ఏంది ఇది మొత్తం చెక్ చేస్తే వాస్తు ఫో అవర్స్ పడుతుంది అందులో తెలిసిపోతుంది మొత్తం ఏమైనా జోన్లు తప్పు ఉన్నాయా అంటే కట్టిన గోడలు తప్పు ఉన్నాయా లేకపోతే వాళ్ళు డోర్లు తప్పు పెట్టిరా టాయిలెట్ తప్పు ప్లేస్లో పెట్టిరా ఇవన్నీ చెక్ చేసి దీని ద్వారా సరిచేసి ఈ రాడ్స్ ఉంటాయి అంటే ఇదేమో జియోపాతి రాడు జోన్ రాడ్లు కూడా వేరే ఉంటాయి అవి కూడా ఇలానే ఉంటాయి ఆ రాడ్లను పెట్టేసి ఏం చేస్తామంటే ఆ ప్లేసును తప్పు ఉంటే కూలగొట్టకుండా కరెక్షన్ చేయడం జరుగుతుంది పెట్టి అంటే అక్కడ అది లేనట్టు మాయా చేసిన అంటే సమస్య లేకుండా అవుతుంది అది పెట్టిన తర్వాత రిమూవ్ అవుతుంది సమస్య అయితే ఇలా చెక్ చేయడం జరుగుతుంది అది సిక్స్టీన్ జోన్ చూస్తాము ఈ సిక్స్టీన్ జోన్ ద్వారా ఏమైతే అంటే నుంచి నార్త్ నుంచి నార్త్ నార్త్ వెస్ట్ అంటే సిక్స్టీన్ డైరెక్షన్స్ అలా అవి దీని ఆ ఇంట్లో బ్రహ్మస్థానంలో నిలబడి మొత్తం ఈ స్కానర్ ద్వారానే చూడడం జరుగుతుంది అంటే మనము ఒక్కొక్క జోన్ వచ్చేసి థర్టీ టూ జోన్స్ అనుకున్నాం థర్టీ టూ జోన్ అంటే లెవెన్ పాయింట్ టూ ఫైవ్ ఉంటుంది అలా సిక్స్టీన్ జోన్ అనుకుంటే ట్వంటీ టూ పాయింట్ ఫైవ్ జీరో లెక్కన జోన్ డివైడ్ చేసేసి దాని ప్రకారం ఈ స్కానర్ చెక్ చేయడం జరుగుతుంది మనం జోన్లో తప్పు వస్తువు పెట్టినా కానీ డోర్ తప్పు పెట్టినా కానీ అక్కడ పెట్టినా ఆర్టికల్స్ తప్పు పెట్టినా కానీ సరి చేస్తే వాళ్ళకున్న సమస్య రిలూ రిమూవ్ అవుతుంది తక్షణం అయితే బాడీ పెయిన్స్ కానీ అనారోగ్య సమస్య మళ్ళీ మళ్ళీ వస్తుంటేనేమో రాడ్స్ పెట్టేసి రిమూవ్ చేయడం అవుతుంది అయితే ఇవి మెయిన్గా మీరు ఇల్లు కట్టుకోవాలంటే ఏం చేయాలంటే ఎవరైనా గుడ్డిగా చదువు వచ్చినా రాకపోయినా మనం ఏంది చెత్రస్రాకారం కానీ దీర్ఘచత్రస్రాకారం కానీ ఇల్లు తీసుకోవాలి జాగ తీసుకోవాలి అంటే వీళ్ళు ఉంటే వీళ్ళు లేకపోతే ఎట్లా కడితే దానికి తర్వాత చెప్తే ఏం చేయాలని ఇలా తీసుకోవాలి ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ ఇలా తీసుకొని మనం తీసుకున్న స్లాబును అంటే వేసిన స్లాబును మనం పైన బిల్డింగ్ పైన కట్టిన స్లాబును తొమ్మిది భాగాలు చేయాలి అంటే లెక్క అన్నట్టు టేప్ తోటి వచ్చేసుకొని తొమ్మిది భాగాలుగా విడదీయాలి విడదీసేసి మూడో భాగము నాలుగో భాగంలోనే డోర్ పెట్టాలి అంటే రఫ్లీ చెప్తున్నా మీకు అంటే మెజర్మెంట్ కాకుండా మీరు ఎవరైనా సరే నేను చెప్పిన చూసుకుని వాస్తుకు డోర్లు పెట్టేసుకోవచ్చు సిద్ధాంతం వచ్చి మీకు డోర్ పెట్టాల్సిన అవసరం లేదు అంటే మీరు వేసిన స్లాబ్ చూసుకోవాలి గోడలు కాదు స్లాబ్కి వెళ్ళి కౌంట్ చేసుకోవాలి అందరూ ఏం చేస్తారంటే ఈ శాన్లో డోర్ పెట్టేస్తారు ఈ శానంలో నేను డోర్ పెట్టినా నేను డోర్ ఎట్లా పెట్టినా ఈ శాన్యంలో నా స్లాబ్ ముందలకి ఆరు ఫీట్లు పెంచిన అంటే నా ఇంటికి ఆరు ఫీట్లు స్లాబ్ పెరిగింది అంటే అక్కడికి వెళ్ళి లెక్కేసుకొస్తే అది ఈ కాదు ఈ స్లాబ్ కాడ లెక్క అంటే దాటేసి వస్తుంది ఏం చేస్తారు ఆయన ఆడ ఈ ఈశాన్యంలో డోర్ అని ఇంకో అతను ఈ ఈశాన్యంలో డోర్ పెడతాడు అతనికి ముందర ఎక్స్టెన్షన్ స్లాబ్ ఉండదు కాబట్టి తప్పు పోతుంది ఆయన ఉన్న ఇంట్లో డైరెక్షన్ తప్పు డోర్ తప్పు అందరు తెలియక నార్త్ ఈస్టు ఈస్ట్లో డోర్లు పెట్టేస్తారు రెండు డోలు అంటే వాళ్ళు చూ వేసిన స్లాబ్ను కౌంట్ చేసుకోవాలి బిల్డింగ్ కట్టిన పైన ఉన్న స్లాబ్ను కౌంట్ చేసుకోవాలి చేసుకునే చూసుకోవాలి అందరూ ఇప్పుడున్న సిద్ధాంతాలు కానీ ఇప్పుడు ఈ వాసు చూసే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకు స్లాబు సూర్యరశ్మి వాడని ప్లేస్కు వాసు చూడాలన్న సంగతి తెలియదు ఓన్లీ గోడలు కట్టినామా గోడలు కరెక్ట్ ఉన్నాయా లేవా మనం ఈ గోడల కాడికి లెక్కలు చూసినామా అంటే ఏమనుకుంటారు నాలుగు డోర్లు ఉండాలి నాలుగు కిటికీలు ఉండాలి ఆరు డోర్లు ఉండాలి సరి సంఖ్య ఉండాలి బేస్ సాంకి ఉంద ఇంతే మాట్లాడతారు ఇక మనం ఏం చేయాలనే ఇల్లు కట్టుకుంటే సౌత్లో నార్త్ సౌత్ ఈస్ట్ వెస్ట్ పిచ్చాచ స్థలం అనేది ఉంటే అది వదలాలి అందరు వదలరు పిచాస స్థలం అనేది ఏంటంటే అది అంటే ఇంటి చుట్టూ గాలి వస్తుంది పక్కింటి ఎఫెక్ట్ మనకు పడవచ్చు పిచాచ స్థలం అంటే రాక్షస ప్లేస్ మొత్తం ఇంటి చుట్టూ జాగ వదల దాన్ని పిచ్చాసే స్థలం అంటారు చుట్టూ జాగ వద చుట్టూ వదలదు మ్యాక్సిమం ఇప్పుడు అపార్ంట్మెంట్ కడుతురు కాబట్టి డ్రైనేజ్ పైపులు వాటి కోసం వదులుతారు ఎంత వదులుతారు మంచి కూడా పోనీకి రాదు నేను ఎవరి పోతే అందులోకి పోవడానికి రాదు ఇట్లా పక్క మీద బిల్డింగ్ పెద్దది నార్త్ ఈస్ట్ జాగ వదులుతాడు ఈస్ట్ సౌత్కు వెస్ట్కు జాగ వదలదు అయితే మనం ఏం చేయాలంటే నార్త్కు పది ఫీట్లు ఆరు ఫీట్లు వదిలితే సౌత్కు కనీసం రెండు ఫీట్లు మూడు ఫీట్లు తీసుకోవచ్చు అంటే సౌత్కు మూడు ఉంటే దానికి డబల్ నార్త్ ఉండాలి వెస్ట్కు మూడు ఫీట్లు నాలుగు ఫీట్లు వస్తే దానికి డబల్ ఏ ఎనిమిది ఫీట్లు అట్లా ఈస్ట్కు వదలాలి అంటే తెలియక ఏం చేస్తారంటే అందరూ భయపడి రెండు ఫీట్లు ఒక ఫీట్ వదులుతారు అంటే ఆ చెప్పే సిద్ధాంతికి సరిగ్గా తెలియక మనం ఫ్రీగా తిరిగేటట్టు గాలి వచ్చేటట్టు మనము అల్లకెళ్ళి ఫ్రీగా తిరిగేటట్టు కనీసం మూడు నాలుగు ఫీట్లు వదులుకోవచ్చు సౌత్లో నాలుగు ఫీట్లు వదిలితే నార్త్కు ఎనిమిది ఫీట్లు వదలాలి అంటే డబ్బులు ఉండాలి దానికన్నా ఉంటే ఏం ఇబ్బంది రాదు వెస్ట్కి కూడా అంతే వెస్ట్కు నాలుగు ఫీట్ వదిలితే ఈస్ట్కు ఎనిమిది పది ఫీట్లు వదులుకోవచ్చు ఏం చేస్తారంటే అక్కడ కార్నర్లు మూసేసి మొత్తం ఈస్ట్కు నార్త్కి ప్లేస్ వదిలేసి మిగతా క్లోజ్ చేస్తారు అప్పుడు ఏమవుతుంది పక్కింటి ఎఫెక్టు పక్క ఉన్న బిల్డింగ్ ఎఫెక్టు మన బిల్డింగ్ మీద పడుతుంది మనం ఎప్పుడైనా వాసు చూసుకుంటే ఏం చేయాలంటే ఏడైనా సరే చిత్రస్రాకారం చేసి ఫస్ట్ ప్రయరిక్ గోడ కట్టాలి ప్రయరిక్ గోడ కట్టిన తర్వాతనే మన కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయాలి అపార్ట్మెంట్స్ అది కింద వదిలితే సరిపోతుంది అంటే మనం ఎక్కడైనా బిల్డింగ్ కడితే ఫస్ట్ ప్రయరి కూడా నిర్మించాలి అది చిత్ర కానీ దీర్ఘ చిత్ర కానీ ఉండాలి ఉండి దాంట్లో తర్వాత కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయాలి ఇప్పుడు ఎవరైనా సరే ఏం చేస్తారు అంటే అందరూ బిల్డింగ్ కట్టేస్తారు వాడు ఏది వెంచర్ వేస్తుండు అలా రోడ్లు వదులుతుండు వానికి ఎట్లా వీలుంటే అట్లా స్థలం వేస్ట్ కాకుండా ఆయన కన్వెంట్ తగ్గట్టు జోన్లు మర్చిపోతున్నాండి జోన్లు లేవు దిక్కులు లేవు ఏం లేవు మొత్తం తనకు వచ్చిన అటు తనకు తోసిన అంటే ఫ్లాట్లు వేసేసి జనానికి ఆమె ఏమన్నా అంటే ఒక రోడ్ ఉంది రోడ్కి ప్లేస్ ఉంది రోడ్ పేస్ తీసుకోండి ఓకే ఈస్ట్ పేస్ అని చెప్తాడు అది ఈస్ట్ పేస్ కాదు ఇలా చూపిస్తాడు నీకు ఈస్ట్ పేస్ అంటాడు అది ఏమవుతుంది ఈశాన్యంలో ఈస్ట్ అవుతుంది మ్యాక్సిమం నేను హైదరాబాద్లో చూసినా మాక్సిమం ఎక్కడైనా చూస్తే విదేశాల్లో ఉన్న ఇల్లే అమ్ముతారు విదేశీ ఉన్న ఇంట్లోనే ఉంటారు అందరు నేను ఎక్కడ బిల్డింగ్ చూసినా నేను ఆఫీస్ వాళ్ళ నాకు విదేశీ ఉన్న ఇల్లు దొరుకుతుంది ఎందుకంటే దిశ ఉన్న ఎవరు అమ్మట్లేదు అసలు కరెక్ట్గా కట్టట్లేదు ఎవరు అంటే ముందు ప్లాట్ వేసేటప్పుడే కరెక్ట్ వేయట్లేదు వాళ్ళ ప్లేస్ వేస్ట్ అవుతుంది డబ్బులు పోతాయని చెప్పి తప్పు డైరెక్షన్లలో ప్లాట్లు వేసేసి జనానికి అంటగడతారు అయితే దానికి ఏం చేయాలంటే ఇప్పుడు డైరెక్షన్ తప్పు పోతే మనం అన్ని జోన్ రాళ్ళు వేసుకొని నివసించాల్సి వస్తుంది ఇంకొకటి ఏమైతుందంటే మనం కంపౌండ్ కట్టి ఉంటాము కంపౌండ్ ఎక్కువ తక్కువ ఉంటుంది కూలగొట్టడానికి రాదు కూలగొడితే ఖర్చుతో కొడుకున్న పని ఉదయకు ఈస్ట్ వేస్తారు లేదా దిగు వ్యాయామం పెరిగి ఉంటుంది లేకపోతే సౌత్ పెరిగి ఉంటుంది దానికి ఏం చేస్తామంటే ఇవి క్రిస్టల్ బూస్టర్ అంటే రాడ్స్ అంటారు మీకు ఈ రాడ్స్ పెట్టేసి ఏం చేస్తామంటే ఎక్స్ట్రా ఉన్న ప్లేస్ని కట్ చేయొచ్చు అంటే పంచభూతాల సాక్షిగా అంటే మన కంటికి కానివ్వండి గోడ కట్టినట్టు ఈ రెండింటికి కలిపి కాపర్ వారు ఎయిటీన్ ఎంఎం కేజీ కాపర్ రాడు టచ్ టచ్ప్ చేసి భూమిలో పెట్టేస్తాం ఇట్లా ఎక్కడైతే ఎక్స్టెన్షన్ ప్లేస్ ఎక్స్ట్రా ఉందో ఆ ప్లేస్ని కట్ చేసి రా ఈ ఈ క్రిస్టల్ రాడ్స్ వీటిని పెట్టేస్తే ఆ ఇంట్లో గోడలు చూడడానికి మనం మొత్తం వాడుకోవచ్చు ఆ కాపర్ వైర్ ఏం చేస్తామంటే ఇంత టూ ఇంచెస్ లోపలికి నేల తోగేసి ఇవి ఈ చివర ఆ చివర పెట్టేసి ఆ ఎక్స్ట్రా ఉన్న జాగను కట్ చేస్తాం లోపల అప్పుడు అప్పుడేమవుతాయంటే ఈ స్కానర్కు ఈ పంచభూతాలకు అక్కడ గోడ కట్టినట్లు లెక్క ఈ కాపర్ వైర్ పెట్టేస్తే దానికి కరెంట్ పవర్ కూడా సప్లై అవుతుంట వచ్చేస్తుంది ఎంబడే ఇవి తీసుకుంటాయి సూర్య తీసుకొని ఏం ఆ ఇంట్లో ఎక్స్టెన్షన్ అయినా ఎక్స్ట్రా జాగా కట్ అయిపోతుంది చిత్ర ఆకారం చేసుకోవచ్చు దీర్ఘ ఆకారం చేసుకోవచ్చు ఒకళ్ళ తగ్గి ఉంటే పెంచుకోవచ్చు వీటి ద్వారానే జాగా ఇట్లా చేసుకుంటే ఏంటంటే వాళ్ళు ఒకవేళ ఎక్కువ తక్కువ కట్టిన కంపౌండ్ ఒకే అయితే కంపౌండ్ వాటికి కంపల్సరీ ఇల్లు ఎట్లున్నా కానీ కంపౌండు మ్యాక్సిమము కరెక్ట్గా నాలుగు దిక్కుల సమయ సమానం చేసుకోవాలి ఈస్ట్ వెస్ట్ ఒక ఒక అంత ఉంటే నా నార్త్ సౌత్ ఒక అంత ఉండాలి అంటే లెంత్